Hi guys, welcome to our channel. So నా ఛానల్లో వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో మనం ఈరోజు టాపిక్ ఏంటంటే విషయం కొత్తగా కొత్తగా వచ్చినటువంటి న్యూస్. సో లాస్ట్ టైం మనం మాట్లాడడం జరిగింది ఫోక్ సింగర్ శృతి గురించి. సో ఆమె గురించి తెలిసిన ఇంకా కొన్ని నిజాలు కూడా ఉన్నాయి. అప్పుడు కొన్ని నిజాలు బయటపడ్డాయి, అంటే అప్పుడు కొంచెం క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్గా అప్డేట్ వచ్చిందంటే ఇది ఆ అమ్మాయికి ఆ అమ్మాయి ఆత్మహత్యగా చేసుకున్నదే అని అంటున్నారు వాళ్ళు. సో వాళ్ళ అత్త మామలు ప్లస్ వాళ్ళ హస్బెండ్ రీసెంట్గా చూస్తుంటే ఏదో అయోమయంగా అయిపోయినట్టు చూపిస్తున్నారు చాలా దాంట్లో. సో ఆ అబ్బాయి యాక్ట్ చేస్తున్నాడా, ఆ అబ్బాయి రియల్గానే అలా అయిపోయాడా అనేది మనకైతే క్లారిటీగా తెలియదు. సో అతను చాలా బాధాకరంగా అయితే ఉన్నాడని తెలిసింది. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఎవరైతే శృతి వాళ్ళ అత్త మామ అండ్ వాళ్ళ బాబాయ్ పిన్ని అని ఎవరో ఉన్నారు, సో వాళ్ళు కూడా ఇలా మాట్లాడడం జరిగింది. సో ఈ సమస్య ఉంది. కొంతమంది ఏంటంటే కట్నం వేధింపులని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏంటంటే అమ్మా నాన్న ప్లస్ వాళ్ళ మమ్మీ అయితే, శృతి వాళ్ళ మమ్మీ అయితే ఏమనేది కాదంట. సో వాళ్ళ డాడీ ఒక్కరే మాట్లాడేటవారంట. వాళ్ళ డాడీ, వాళ్ళ అక్క బావ వీళ్ళు కొంచెం కాల్స్ చేసి ఇబ్బంది పెట్టేవాళ్ళంట శృతిని. సో అది ఆ విషయం కూడా ఎవరు చెప్పడం జరిగింది, ఈ వీళ్ళ అంటే వాళ్ళ మామయ్య మేనమామ ఉంటాడు కదా, దయాకర్ వాళ్ళ మేనమామ వాళ్ళ అత్త మేనమామ వైఫ్ ఉంటారు, ఆమె మాట్లాడడం జరిగింది. ఆమె మాట్లాడుతుంటే వాళ్ళిద్దరు మాట్లాడుతున్న ఏంటంటే విషయం, సో ఈ అమ్మాయి ఉన్నదన్ని ప్రతి ఒక్కటి వాళ్ళతో ఫ్రెండ్లీగా మంచిగా చాలా బాగా ఉండేదంట. సో అత్త మామలతో కూడా ఒక సొంత అసలుకి వాళ్ళకి అత్త మామ ఫీలింగ్ లేకుండా అంత బంధుత్వంగా మారిపోయి ఫీలింగ్ లేకుండా బాగా ఉండేటోళ్ళంట. వాళ్ళు ఇంత మంచిగా ఉన్న వాళ్ళు ఇంత సడన్గా ఇలా ఎందుకు జరగాల్సి వచ్చిందని ఒక క్వశ్చన్ మార్క్గా మనందరికి మిగిలిపోయింది. అమ్మాయి ఆత్మహత్య చేసుకుందా, హత్య చేయబడిందా అనేది లాస్ట్ టైంలో మనం చెప్పడం జరిగింది. కానీ బట్ అప్పుడు క్వశ్చన్ మార్క్ గానే మిగిలింది. ఇప్పుడు క్లారిటీ విషయంకి వస్తే ఇక్కడ కూడా అనుమానంగానే ఉంది. ఇక్కడ క్లారిటీ అనేది రాలా. క్లారిటీ వచ్చిందని మనం అనుకుంటున్నాం, కానీ ఈ క్లారిటీ అనేది ఎక్కడ ఉందంటే పైన భగవంతుడికి, చనిపోయిన అమ్మాయికి ఇద్దరికే తెలుసు ఏం జరిగిందా, హత్య లేదా ఆత్మహత్య అనేది ఆ అమ్మాయికి మాత్రమే తెలుసు. బేసిక్గా వాళ్ళు ఏమంటున్నారంటే, బేసిక్గా మనకు తెలిసిందంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే చనిపోతే నాలుగు బయటకు వస్తుంది. సో 10 మినిట్స్ ఆ టైంలో, ఆ టైం పీరియడ్లో నాలుగు బయటికి రాదు, బేసిక్గా ఉంచుకుంటుంది. కానీ బేసిక్గా మనం చూస్తుంటే అమ్మాయికి ఇక్కడ ఒక బ్లడ్ క్లాట్ అయినట్టు ఒక మచ్చ కనిపించింది.
అమ్మాయి చనిపోయినప్పుడు ఇక్కడ ఒక డెత్కి ఇక్కడ ఒక మచ్చ కనిపించింది అంటే, బట్ ఆ సిచ్యువేషన్లో కూడా మనం ఆలోచించుకోవాలి. అబ్బాయి ఏమంటే ఏం జరిగింది అయితే, అబ్బాయి ఆ అమ్మాయి కాపాడడానికి నోట్లో నోరు పెట్టి కూడా ఊదాడంట. హార్ట్ మీద అలా కొట్టడం జరిగిందంట. జరిగినా కూడా అమ్మాయికి అప్పటికి గాల్లో అంటే తన ప్రాణాలు వెళ్ళిపోయి ఇచ్చేసిందని చెప్పారు. సో బాగా చెప్పిన తర్వాత మన ఈ అబ్బాయి హడావుడిగా వాళ్ళందరిని పిలిపించి వీళ్ళందరినీ చేసి, బట్ వాళ్ళు చెప్పడం ఒకలాగుంది, వీళ్ళు చెప్పేది ఒకలాగుంది. బట్ ఇక్కడ కూడా కన్ఫ్యూజన్ రావట్లేదు. సో దీని గురించి వాళ్ళ డాడీని అడిగి ఒకసారి తెలుసుకుందాం. వాళ్ళ డాడీకి ఒకసారి కాల్ చేద్దాం మనం. కాల్ కనెక్ట్ అయితే ఓకే, కాల్ కనెక్ట్ అవ్వకపోతే ఏం చేయలేము, రేపొద్దున మళ్ళీ మాట్లాడచ్చు. ఏంటంటే ఒకసారి చేద్దాం.
సమూహాల నుండి పెట్టుబడి చిట్కాలను ఎప్పుడూ తీసుకోకండి. ఇది సైబర్ నేరగాళ్ల పన్నాగం కావచ్చు మరియు మీ పొదుపును హరించవచ్చు. అలాంటి వాటిని వెంటనే నేషనల్ సైబర్
చూద్దాం, రింగ్ అయితే అవుతుంది. సో కాల్ లిఫ్ట్ చేస్తే ఓకే మాట్లాడదాం, కాల్ లిఫ్ట్ చేయకపోతే రేపు మళ్ళీ ఇంకొకసారి కాల్లో తీసుకుందాం. అలాగా క్వశ్చన్ మార్క్గా ఎందుకు మిగిలిపోయింది అనేది అదొకటే మైండ్లో ఉన్నది. సో ఇక్కడ చూస్తే వీళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ అక్క, వాళ్ళ బావ ప్లస్ వాళ్ళ డాడీ వీళ్ళు బాగా ప్రెజర్ పెడుతున్నారని విన్నాను. సో వాళ్ళు ఎందుకు ప్రెజర్ పెట్టారో నాకు అర్థం కాదు. బేసిక్ ఇంకోటి విషయం ఏం తెలిసిందంటే, పెళ్లి చేసే సమయంలో బిఫోర్గా వీళ్ళు ఇన్ఫార్మ్ కూడా చేశారంట. ఎవరు ఇన్ఫార్మ్ చేశారు? కాల్ అయితే లిఫ్ట్ చేయలేదు, మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దాము. ఒకసారి కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయడం లేదు. చూద్దాం, ట్రై చేద్దాం. హలో
ఎవరు?
హలో, నమస్తే బాబాయ్,
నమస్తే బాబు. నమస్తే.
నేను హైదరాబాద్ ఛానల్ నుంచి కాల్ చేస్తున్నాను, మాట్లాడచ్చా మీతోటి?
చెప్పండి.
మీ ఛానల్ నుంచి కాల్ చేస్తున్నాము, మీతో మాట్లాడచ్చండి ఇప్పుడు?
ఎప్పుడు? ఇప్పుడా? పొద్దున్న చేస్తాను.
పొద్దుగాల మాట్లాడచ్చా? సరే, పొద్దుగాల మాట్లాడతాం మీతోటి, ఓకేనా? సరే.
రేపు పొద్దుగాల అయితే మాట్లాడడం జరిగింది. అంటే ఇప్పుడు సమయం కరెక్ట్ అయిన సమయం కాదు. రేపు పొద్దుగాల మాట్లాడి వాళ్ళదనేది క్లారిటీ తీసుకుందాము. ఇంకోటి ఏంటంటే అది ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను, మాట్లాడి చూపిస్తాను. 100% మాట్లాడతాను అతనితోటి. మాట్లాడి అసలు ఏంటి క్లారిటీ ఏంటి. ఇప్పుడు నేను చేసే కాల్ ఎవరిదో కాదు, శృతి వాళ్ళ ఫాదర్దే. శృతి వాళ్ళ ఫాదర్దే కాబట్టి వాళ్ళ ఫాదర్తోనే మాట్లాడి, వీళ్ళేమో ఇట్లా మాట్లాడుతున్నారు, మీరేమో అలా మాట్లాడుతున్నారు. మీరు అంటే బేసిక్గా కన్న కూతుర్ని, ఒక జన్మనిచ్చి నా కూతుర్ని లాస్ అయినందుకు మీరు బాధపడతారు, బాధ ఉంటుంది. బట్ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే కన్న తండ్రి పాపని ఒక అంటే కూతుర్ని అంటే ఒక విధంగా కాల్ చేసి నువ్వు ఎందుకు ఇలా చేసావు, నువ్వు ఎందుకు ఇలా చేసావు అని మాట్లాడడం జరిగిందంట. సో దాని గురించి కూడా మనం మాట్లాడదాం, ఎందుకంటే క్లారిటీ అనేది వస్తుంది మనకి. సో ఇంకా ఇంకో విషయం ఏంటంటే, ఈ ప్రభుత్వము ఎందుకు పట్టించుకోవట్లేదు కొన్ని విషయాలు నాకు అర్థం కావట్లేదు. నేను అడుగుతుంది ఏంటంటే ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు దాని గురించి. బేసిక్గా ఇంకొకటి ఏంటంటే డిఎన్ఏ రిపోర్ట్లో కూడా ఏముందో అది కూడా ఇంతవరకు అయితే మనకు అది డిఎన్ఏ రిపోర్ట్స్ గురించి కానీ దాని గురించి ఇంకా బయటికి రాలే. సో ఆ రోజు మేము చనిపోయిన రోజు వెళ్ళడం జరిగింది. ఇప్పటికే అమ్మ చనిపోయి డిసెంబర్ 18th, 12వ నెల డిసెంబర్ 18th రోజు చనిపోవడం జరిగింది. తను చనిపోయిన తర్వాత కూడా వీళ్ళు ఏమంటున్నారంటే అత్తామామలు 10 లక్షలు పెట్టి పెళ్ళి గ్రాండ్గా చేశాము, అప్పు తెచ్చి మరి ఎందుకు మా కోడలు మేము చంపుకుంటాము, మాకేం అవసరం, మేము ఎందుకు చంపుకోవాల్సిన అవసరం ఏంటి అని వీళ్ళు అంటున్నారు. అలాగనే ఇప్పుడు పాప డెత్ అయిన తర్వాత 8,50,000 రూపాయలంట ఫైనల్గా. నాకు అర్థం కాదు. సరే, ఒక జరిగిన అన్యాయానికి సో వీళ్ళు పాపని పెళ్లి చేసుకున్న తర్వాత ఆయనకి వీళ్ళు కూడా ఎట్లా ఒకటి సాయం చేస్తానని అన్నారు. ఇది కూడా వాస్తవమే. సో వీళ్ళే చెప్పారు, మేము ఎంతో 8,50,000 ఇలా ఇలా ఇస్తామని చెప్పడం అనేది జరిగింది. సో అది ఇచ్చారో ఇవ్వలేదో అది కూడా మనకు తెలియదు. వీళ్ళు చెప్తుంటే మనం వినడమే. బట్ ఇక్కడ క్లారిటీ అనేది ఇంకా కన్క్లూజ్గానే మిగిలిపోయింది. బస్ ఇంకొక విషయం ఏంటంటే ఆ 8,50,000 గురించి అది కూడా వాళ్ళ ఫాదర్ని అడిగి తెలుసుకుందాము, ఇచ్చారో ఇవ్వలేదనేది. డిఎన్ఏ రిపోర్ట్లు కూడా వచ్చాయో లేదో దాని గురించి అడుగుదాం. ఆ అమ్మాయికి ఏంటి ఇంకా బాధ ఎలా ఉంది సిచ్యువేషన్, ఆ అమ్మాయికి ఎలా జరిగింది అనేది వాళ్ళ అక్క బావ కూడా కొంచెం అంటే బేసిక్గా హైదరాబాద్ నుంచి సారీ, వాళ్ళ ఊరు నుంచి హైదరాబాద్ వస్తే ఉంటే వాళ్ళ అక్క దగ్గర ఉండేదంట బేసిక్గా. వాళ్ళ అక్క దగ్గర కాకపోతే అతని దగ్గర ఉండేది. దివాకర్ దగ్గర, అంటే అతని పేరు ఏం పేరు, అతని దగ్గర ఉండేది. దయాకర్, సారీ, దయాకర్ దగ్గర ఉండేది. సో దయాకర్ దగ్గర ఉంటే వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి కూడా పోయేది కాదంట. ఎక్కడో దయాకర్ ఈసీఎల్ సైడ్ ఎక్కడో ఉండేటోడంట. అక్కడి నుంచి ఆ అమ్మాయి అక్కడే ఉంటూ అతనితోనే ఉంటూ తర్వాత సిచ్యువేషను జరిగింది. సో బేసిక్ ఇంకో విషయం ఏంటి తెలుసా, అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉన్న సంగతి వాళ్ళ ఫాదర్కి మదర్కి వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే పరువు పోతాయి, కానీ పెళ్ళప్పుడు కూడా పిలవడం జరిగిందంట. పెళ్ళప్పుడు కూడా వచ్చి పెళ్ళి చేసుకోండి, రండి అందరం కలిసి కట్టుకొని చేద్దాం, అమ్మాయికి మంచిగానే చేద్దామని అంటే అతను అన్నాడంట, ఇది డిసెంబర్ అయిపోయినాక జనవరిలోనో ఏ సమయంలోనో ఏదో సమయంలో చేద్దాము అని అన్నారంట. బట్ వాళ్ళు ఏంది ఇమ్మీడియట్గా వాళ్ళు ఆల్రెడీ చేసేసుకున్నారు. చేసుకొని సరే చేసేసుకున్నారు ఓకే హ్యాపీగా. అంటే బేసిక్గా వాళ్ళకి అటు అంటుండేదంట. వాళ్ళ బాబాయ్ గారు చనిపోయింది. ఎవరు బాబాయ్ అంటే ఎవరు, ఈ శృతి వాళ్ళ బాబాయ్, శృతి వాళ్ళ బాబాయ్ చనిపోతే వాళ్ళు అంటులో ఉన్నారు. ఇక్కడ వీళ్ళు కూడా మొన్న పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయి చనిపోయేటప్పుడు కూడా వీళ్ళు కూడా ఈ అబ్బాయి దయాకర్ వాళ్ళు కూడా అంటులో ఉన్నారు. సో అంట్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఏదో సరే దాని గురించి మనం ఎందుకు అనుకోకూడదు. సో అంట్లో ఉన్నారు, అక్కడ వాళ్ళు అంట్లో ఉన్నారు, పెళ్లి చేసుకోవద్దని చెప్పిండంట వాళ్ళ ఫాదరు. అంట్లో ఉన్నమ్మ ఎందుకమ్మా ఇప్పుడు అంట అయిపోయిన తర్వాత అంటుముట్టు అంటే అంటారు కదా, చనిపోతే ఉంటాయి కదా కొన్ని సాంప్రదాయాలు, అవి దాంట్లో ఉన్నారని చెప్పేసి కొన్ని రోజులు ఆయన చేసుకోవచ్చమ్మా, అందరం కలిసి చేద్దాము. వాళ్ళ డాడీ కూడా ఒప్పుకున్నాడంట. బట్ వాళ్ళ డాడీ ఒప్పుకున్నాడు, వాళ్ళ డాడీ ఒప్పుకున్న అతను బట్ ఎందుకు మళ్ళీ ఇట్లా ఎందుకంటాడు చెప్పండి? ఒక కన్న కూతుర్ని అతను 9 నెలలు మోసిన కన్న తల్లి ప్లస్ చేతులు అల్లారు ముద్దుగా పెంచుకున్న తండ్రి మిస్ అయిపోతే ఎవరైనా బాధపడరా? బేసిక్గా నేనైనా కూడా బాధపడతా, మీరైనా బాధపడరా? సరే బేసిక్గా పెళ్లి చేసుకున్నారు, తల్లిదండ్రులకు ఒప్పించి జాగ్రత్తగా వాళ్ళ మాటలు కాదని చెప్పి, బేసిక్గా వాళ్ళ మాట కాదనకుండా వాళ్ళు నచ్చిన పెళ్లి చేసుకోండి. అడగండి మీరు ఎవరైనా కానీ, నేను చెప్తున్నా, మీకు ఒక అమ్మాయి నచ్చింది, ఆ అమ్మాయి మిమ్మల్ని బాగా చూసుకుంటుంది, మీరు ఆ అమ్మాయిని బాగా చూసుకుంటున్నారు, ఇద్దరిలో ఏ ఇబ్బంది లేకుండా ఉంటే మాత్రం జర్నీ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎందుకు చేసుకోకూడదు? అమ్మాయి మైనర్ తీరు ఉండాలి, నువ్వు మైనర్ తీరు ఉండాలి, 18 సంవత్సరాలు దాటాలి, ఇతను 18 సంవత్సరాలు దాటాలి లీగల్గా అయితే. మీరు పెళ్లి చేసుకోవాలంటే 18 సంవత్సరాలు బిఫోరే, లోపలే 16 సంవత్సరాలు 17 సంవత్సరాలు కలిసి ఇదంతా మీరు పక్కా జైలుకు పోవాల్సి వస్తారు.
దాంట్లో ఏ చట్టం ఉండదు. డైరెక్ట్ లోపలేసేస్తారు. బట్ దీన్ని బట్టి గమనించుకోండి ఏంటంటే, మీకు నచ్చితే మీ అమ్మా నాన్నలతో డిస్కస్ చేయండి. ధైర్యంగా డిస్కస్ చేయండి. పెళ్లి చేసుకోవడాలు ఇబ్బంది పడ్డాలు ఇవన్నీ కాదు. తల్లిదండ్రుల తోడుంటేనే మన లైఫ్‌లో బాగుపడతాం. తల్లిదండ్రుల తోడు లేకపోతే మనం బాగుపడలేము. తల్లిదండ్రులే మనకి సహాయంగా ఉండాలి. బయట వాళ్ళు ఎవరున్నా 2 రోజులు ఉంటారు, 3 రోజులు ఉంటారు, 4 రోజులు ఉంటారు. అంతేకాని మహా అయితే ఒక 10 రోజులు ఉంటారు. అంతకు మించి ఎవ్వరు ఉండరు. బట్ దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది, అమ్మాయి అయినా కానీ, అబ్బాయి అయినా కానీ తల్లిదండ్రుల దగ్గరికెళ్ళి మీ యొక్క అభిప్రాయం చెప్పుకొని, వాళ్ళ కాళ్ళ మీద పడి ఏదో ఒకటి. ఎందుకు మీరు ప్రేమించినప్పుడు ఎన్ని చేసినప్పుడు బాగానే ఉంటాయి. కానీ తల్లిదండ్రుల దగ్గర పోయి అడగొచ్చుగా. అడిగితే మంచిదేగా. వాళ్ళని అడిగి వాళ్ళకి ఇష్టపూర్వకంగా ఉంది. సరే, ఇష్టపూర్వకంగా లేకపోయినా కానీ కొంచెం మోటివేషన్ చేసి, నిదానం డాడీ మేము లైఫ్‌లో బాగుపడతాం, మేము మంచిగా కెరియర్ బిల్డ్ చేసుకుంటామని అనే ధైర్యం ఇస్తే అప్పుడు తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఫీల్ అయిపోయి, సరే వీళ్ళు బాగుంటారులే, సో మనం తెచ్చింది కాకుండా వాళ్ళే తెచ్చుకున్నారు, మంచి సంబంధం చేసుకొని పెళ్లి చేసుకుంటే మంచిదని అనుకుంటారు. బట్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ చూడండి, ఎంత బాధాకరమైన సిచ్యువేషన్, క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. అది హత్య, ఆత్మహత్యగా. మరి ఇవన్నీ ఎందుకు? మనిషి ఎన్నో కాలాలు జన్మించలేడు. ఎవ్వరూ శాశ్వతం కాదు. నువ్వు శాశ్వతం కాదు, నేను శాశ్వతం కాదు, ఎవ్వరూ శాశ్వతం కాదు. ప్రతి ఒక్కరూ పోవాల్సిందే. అంటే పోవాల్సిందంటే మనకంటూ చావు ఉంటుంది, ఏదో ఒక రోజు ఉంటుంది. బట్ ఉన్నన్ని రోజులు మనం మనస్ఫూర్తిగా మన ఇష్ట ఇష్టాలతోటి మనం హ్యాపీగా బతుకుంటేనే మన లైఫ్ జర్నీ బాగుండేది నా ఉద్దేశం ప్రకారం అయితే. లేదు కొంతమంది హ్యాపీగా జల్సా చేద్దాం, 4 రోజులు 3 రోజులైనా జల్సా చేద్దాం అంటే కాదు అట్లా. కానీ నీ లైఫ్కి నువ్వే ఎనిమీ కాదు. తన కోపమే తన శత్రువు అనే పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా కానీ ఆచితూచి అడుగేయండి. అది కొంచెం అంటే బేసిక్గా మీకు తెలియనప్పుడు కొంచెం మీకన్నా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్స్పీరియన్స్గా ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకోండి. వాళ్ళని అడిగి తెలుసుకోవడంలో తప్పులేదు. ఇప్పుడు మనం ఒక ఊరికి వెళ్తాం. ఒక ఊరికి వెళ్ళినప్పుడు భయ్యా పలానా ఊరు వెళ్ళాలి, ఎటు దారి అనేది ఒక వ్యక్తిని అడుగుతాం. అతను తెలిస్తే చెప్తాడు, తెలియకపోతే చెప్పడు కదా. అలానే మనం కూడా ప్రతి ఒక్కరిని అంటే ఒక స్టెప్ బై స్టెప్ బై ఎదిగేటప్పుడు, లేదా ఒక కాలంలో ఒక అంటే ఒక పని మీద ఏదైనా చేసేటప్పుడు ఎదుటి వాళ్ళని కొంచెం వాళ్ళ సలహాలు తీసుకోవాలి. సలహాలు తీసుకుంటేనే బాగుపడతాం. సలహాలు లేవనుకో, మూర్ఖత్వంగా వెళ్ళిపోయావనుకో, డైరెక్ట్ నూతిలో పడిపోతావు. సో దాన్ని బట్టి గమనించుకోండి ప్లీజ్. నా వీడియోస్ చూసి నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి దండం పెడుతున్నా. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, advance happy new year. So జనవరి నుంచి మళ్ళీ మీ పిల్లలతోటి, మీ ఫ్యామిలీతోటి మీరందరూ చాలా మంచిగా ఉండాలి. కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త సంవత్సరంలో మీ అందరూ బాగుండాలి. మళ్ళీ కొత్తగా అన్నీ తెచ్చుకోవాలి. ఈ కొత్త సంవత్సరంలో కూడా 2025 సంవత్సరంలో కూడా మీరు బాగా ఎదగాలి. ప్రతి ఒక్కరూ ఎదగాలి, ఎవ్వరు ఎదగకుండా ఉండకూడదు. ప్రతి ఒక్కరూ ఎదగాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. Thank you all.